Welcome to VVW news. ఇది మంచి ప్రభుత్వం అనే స్ఫూర్తితో సీఎం, మంత్రులు పనిచేస్తున్నామని మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. టెక్నాలజీ సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో ముందుంటున్నామన్నారు.
కూడా మీరు అప్లై చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. దీంట్లో వితంతువులకి, ఒంటరి మహిళలకు కూడా ప్రాధాన్యత ఇవ్వటం జరిగిందని చెప్పేసి కూడా మనవి చేస్తాను. మరి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా యాప్ తయారు చేసిందంటే, అప్లై చేసిన వాళ్ళలో అత్యంత పేదవాళ్ళని తీసుకుని ఫస్ట్ వాళ్ళకి ఇచ్చే విధంగా, అంటే అందరికీ ఇస్తారు, ఫస్ట్ ఆ పేదవాళ్ళకి ఇవ్వాలనే లక్ష్యంతో ఈ పనిచేస్తుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికే 3.47 లక్షల మందికి యాప్లో నమోదు చేసుకున్నారు. 91,000 మంది అర్బన్ ఏరియాలో చేసుకున్నారు. సో కాబట్టి నేను ప్రజలందరూ కూడా కోరుకునేది ఏంటంటే, ముఖ్యంగా హౌసింగ్ స్టాఫ్ కానివ్వండి, ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానివ్వండి, దయచేసి నిర్లక్ష్యం కానీ అలక్ష్యం కానీ లేకోకుండా, కావాలని దాన్ని వివాదం చేయకోకుండా ఇంకొక అవకాశం కూడా ఇచ్చాం. కొంతమంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్లింత్ వరకు, బీమ్ వరకు కట్టుకుంటాం కానీ, లేకపోతే లింటల్ వరకు కట్టుకుంటాం కానీ చేశారు. మరి వారిని కూడా నమోదు చేయమని చెప్పేసి మరి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇప్పటికే పీడీలకి ఆదేశాలు ఇచ్చాం. కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి, ఎందుకంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం యూనిట్ కాస్ట్ ఉందో అది సరిపోదు, సరిపోకుండా బెనిఫిషరీ కూడా కొంత అమౌంట్ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ నిర్మాణాన్ని బెనిఫిషరీ యొక్క వాటా కింద పరిగణించి వాటిని కూడా శాంక్షన్ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంకి రిక్వెస్ట్ చేయబోతున్నాం. కాబట్టి అధికారులు ఎవరు కూడా మీరు ప్రింట్ చేశారు కాబట్టి మేము తీయము అవన్నీ కూడా ఇబ్బందులు పెట్టుకోకుండా మీ అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా జియో ట్యాగింగ్ చేసి మరి యాప్లో నమోదు చేయమని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తాను. దీంట్లో పారదర్శకంగా ఎటువంటి అవినీతి లేకోకుండా చేయమని చెప్పేసి కూడా మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారు కూడా రాబోయే 4 సంవత్సరాల్లో చేపట్టే హౌసింగ్ కార్యక్రమం ఏదుందో దాంట్లో క్వాలిటీ గురించి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, ఎటువంటి అవినీతికి అవకాశం లేకోకుండా మరి ఈ నిర్మాణాన్ని పూర్తి చేయాలని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. యూనిట్ కాస్టు 2.5 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ అర్బన్లో 1.5 లక్షలు కేంద్ర ప్రభుత్వం, 1,00,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది వాటా కింద. గ్రామీణలో 48,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, 72,000 కేంద్ర ప్రభుత్వం, 30,000 ఎన్ఆర్జీఎస్, 12,000 టాయిలెట్స్కి ఏదైతే ఇస్తారో ఎస్బీజీ స్వచ్ఛ భారత్ కింద 12,000. మరో అదనంగా వారికి తక్కువ వడ్డీతో కూడా రుణ సౌకర్యాన్ని కల్పించాలనే ప్రతిపాదన ఒకటి చేస్తూ ఉన్నాం. దాని ద్వారా అదనంగా వారికి ఆర్థిక సాయం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. అంటే కేంద్ర మన అర్బన్ అయితేనేమో 2.5 లక్షల యూనిట్ కాస్టు, దానికి అదనంగా ఎస్హెచ్జి లోను ఇప్పించే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా 1,59,000 ఎన్ఆర్జీఎస్ కేంద్ర ప్రభుత్వం వాటా, రాష్ట్ర ప్రభుత్వం వాటా కలిపితే 1,59,000 వస్తుంది. దానికి అదనంగా 1,00,000 రూపాయల వరకు తక్కువ వడ్డీతో, పావల వడ్డీతో రుణం ఇప్పించి వారికి ఈ గృహ నిర్మాణం చేసుకుంటానికి అవకాశం కల్పించాలని కూడా ప్రయత్నం చేస్తాం.
సార్, అత్యంత పేదవాళ్ళని ఫస్ట్ ప్రియారిటీగా తీసుకోవాలని యాప్లో నమోదు చేయాలని చెప్పారు. ఏంటి సార్ క్రైటీరియా ఏంటి అత్యంత పేద?
అంటే ఏం లేదు, అంటే ఫస్ట్లో ఇప్పుడు దశల వారీగా ఇచ్చారనుకోండి, ఫస్ట్ ప్రాధాన్యత అత్యంత పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి. మరి అదేవిధంగా గతంలో జరిగిన అవకతవకల మీద ఇప్పటికే విజిలెన్స్ రిపోర్టు ఇవ్వటం జరిగింది. దాంట్లో ప్రత్యేకంగా రాక్రీట్ నిర్మాణ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు చాలా ఈ స్కీమ్కి తీరని అన్యాయం చేశారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాదాపు 47,850 ఇల్లు తీసుకుని ఒక్కడు కూడా కంప్లీట్ చేయకుండా, అంటే 50,402 టేకప్ చేశారు. దాంట్లో 47,850 రూపాయలు మాత్రం, 850 ఇల్లు మాత్రమే స్టార్ట్ చేశారు, కొంత ఎక్కడ కంప్లీట్ చేయలే. సో దీని ద్వారా మరి వేలాది మంది లబ్ధిదారులకి తీవ్ర అన్యాయం కూడా చేశారని చెప్పేసి మనం చేస్తాం. వీరు దాదాపు 80 కోట్ల రూపాయలు అవకతవకలు చేశారని చెప్పేసి విజిలెన్స్ రిపోర్టు. దీన్ని రికవరీ చేయటానికి ఆల్రెడీ చర్యలు తీసుకున్నాం. ఏ జిల్లాల్లో ఎక్కడెక్కడ అవినీతి జరిగిందో, లేకపోతే మెటీరియల్ తీసేసుకుంటాం కానీ, లేకపోతే ఎక్కువ డబ్బులు డ్రా చేస్తాం కానీ జరిగిందో ఆయా జిల్లాల్లో లీగల్గా ఎటువంటి అవకాశం ఉన్నా కూడా అన్ని కేసులు, క్రిమినల్, సివిల్ అన్ని కేసులు కూడా నమోదు చేయమని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాను. అదేవిధంగా ఆప్షన్ 3లో ఎవరైతే అంటే స్టేజ్ కరెక్ట్గా కట్టుకోకుండా డబ్బులు తీసుకున్నారో వాళ్ళందరూ ఇమీడియట్గా ఆ స్టేజ్ అప్గ్రేడ్ అంటే ప్లింత్ కడతారు, దాంట్లో మట్టి ఫిల్లింగ్ చేయాలి. అయితే కొద్ది ముందు వెనక చేస్తూ ఉంటారు, కానీ ముందు పేమెంట్ ఇచ్చేశారు. వాళ్ళని వెంటనే ఏదైతే కొంత షార్ట్ ఫాల్ ఉందో దాన్ని వెంటనే ఒక నెల లోపల పూర్తి చేయమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చాం. ఒకవేళ చేయకపోతే వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసెస్ పెట్టి రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద రికవరీ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను. మరి అదేవిధంగా ఎక్కడైతే క్వాలిటీ బాగోలేదని చెప్పేసి రిపోర్ట్ వచ్చిందో ఆ నిర్మాణం చేసిన ఏజెన్సీ వారు తప్పకోకుండా ఆ క్వాలిటీని ఇంప్రూవ్ చేసి మళ్ళీ అవసరమైతే పునర్నిర్మాణం చేసి లేదా అవకతవకలు ఏదైతే ఉన్నాయో వాటిని సరిచేసి ఇళ్ళని మళ్ళీ పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వటం, ఒకవేళ అట్లా చేయకపోతే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకునే విధంగా కూడా చర్యలు తీసుకోబోతా ఉన్నాం. ఓకే, ఎవరికి?
అమౌంట్ పే చేశారు సార్. బాధితుల దగ్గర నుంచి అమౌంట్ వసూలు చేస్తారు.
బాధితులు కాదు, లబ్ధిదారుల దగ్గర నుంచి కాదు, థర్డ్ పార్టీ ఆప్షన్ 3 కింద ఇచ్చాం కదా వాళ్ళు, ఆప్షన్ 3 కాంట్రాక్ట్.
సారీ, లబ్ధిదారులు.